యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ మే మాసము 2వ తారీఖున ఈ ఉదయకాల సమయంలో మరి Heavenly Light Ministries తరఫున పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, thank you Jesus. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడి. ఆయన దూతలారా మరియు ఆయన సైన్యములారా, ఆయన దూతలారా మరియు ఆయన సైన్యములారా, సూర్య చంద్ర తారలారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. సూర్య చంద్ర తారలారా యెహోవాను స్తుతించుడి. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన మధ్య వాక్యోపదేశం చేయడానికి ఎవరి మినిస్ట్రీ మరి సంఘ కాపరి గారు వచ్చి వాక్యాన్ని మనకి బోధిస్తారండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుడు వాక్యంలో నుండి దేవుని వాగ్దానము చదువుకొని ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము 85వ అధ్యాయము 9వ వచనము. మన దేశములో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది. ఆమేన్. హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన మాటతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడో చూడండి. ఆయన రక్షణ ఎవరి రక్షణ? దేవుని రక్షణ. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఉదయకాలము నీ జీవితంలో నీకు అనుగ్రహించబడిన రక్షణ ఆయన నీకు నాకు అనుగ్రహించినది. అది మనంతట మనము సంపాదించుకున్నది కాదు, మనంతట మనం దాన్ని పొందుకున్నది కాదు. అది ఎలాగ అనుగ్రహించబడిందంటే, మనం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం చదివినప్పుడు కృప వలనే మీరు రక్షింపబడి ఉన్నారు అంటాడు. ఆమేన్. అంటే కృప ద్వారా, కృప మూలముగా మనము రక్షించబడ్డాము. ఈరోజు ఈ ఉదయకాలము ఆయన రక్షణ ఎవరికి సమీపంగా ఉంటుందంటున్నాడు ఇప్పుడు? భయపడు వారికి. హల్లెలూయా. ఎవరికి భయపడే వారికి? ఆయనకు భయపడే వారికి. హల్లెలూయా. మనము యాకోబు పత్రిక గమనించామనుకోండి, యాకోబు పత్రికలో భక్తుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు, సాతాను అంట దేవునికి భయపడుచు వణుకుచూ ఉంది అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వాడు భయపడటమే కాదు, దేవుడంటే వణుకుతున్నాడు. మరి ఆయన రక్షణ పొందుకున్న మనము ఎంతగా దేవునికి భయపడాలి, ఎంతగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుని భయము నీలో ఉంటే, హల్లెలూయా, నీ యందు దేవుని భయం ఉంటే నువ్వు ఎలాగ జీవిస్తావు అంటే, ఆయన కొరకు పరిశుద్ధంగా, ఆయన కొరకు నమ్మకమైన వ్యక్తిగా, ఆయన కొరకు యథార్థమైన వ్యక్తిగా జీవిస్తావు. హల్లెలూయా. ఉదాహరణకు యోబుని గమనించండి. యోబు దేవునికి ఎంత భయపడుతున్నాడంటే, తన కుమారులు కుమార్తెలు విందు చేసుకున్నప్పుడు, ఏం చేసుకున్నప్పుడు? విందు చేసుకున్నప్పుడు సపోజ్ దేవుణ్ణి ఎక్కడైనా వారు దూషించారేమో అని అనుమానించి వారి కొరకు బలులు అర్పించేవాడంట. హల్లెలూయా. వారు పాపము చేశారేమో, దేవునికి విరోధమైన పనులు చేశారేమో అని భయపడి ముందుగానే వారి పక్షమున బలులు అర్పించటం మొదలుపెట్టాడు. అంటే అర్థం ఏంటి? భయపడటం అంటే అర్థం అది. అంటే నేనేదో భయపడుతున్నాను దేవునికి అని నీవు నేను అంటము కాదు. భయము క్రియల్లో కనపడాలి, భయము మన ప్రవర్తనలో కనపడాలి, భయము మన జీవితంలో కనపడాలి. హల్లెలూయా. అంటే పరిస్థితిని బట్టి భయపడటం కాదు, పరిస్థితిని బట్టి నువ్వేదో భయపడుతున్నట్టు చూపించటం కాదు. భయము అనేది సహసిద్ధముగా నీలో నుండి కనపరచబడాలి. హల్లెలూయా. ఉదాహరణకు మనం గమనించవచ్చు. ఏం గమనిస్తున్నామంటే, కొత్త నిబంధనలో ఏ విధంగా అయితే ఆ సమయంలో, ఏ సమయంలో పేతురు దమస్కో వెళ్తూ ఉన్నాడు.
ఏం చేస్తున్నాడు? దమస్కు వెళ్తున్నప్పుడు ఆకాశం నుండి అకస్మాత్తుగా ఒక గొప్ప వెలుగు అతని మీదికి ప్రకాశించబడినప్పుడు అతను ఆ స్వరము విని భయపడటం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఆ రోజు అతను భయపడటం మొదలుపెట్టినప్పుడు ఆనాటి నుంచి తను చనిపోయేంత వరకు దేవునికి భయపడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. అంటే భయం అంటే అది. ఒకసారి దేవుడు నిన్ను దర్శించాడు, ఒకసారి దేవుడు నీ జీవితాన్ని తాకాడు, వెలిగించాడు అంటే ఆ వెలిగించిన ఆ వెలుగుకు నువ్వు ఎల్లప్పుడూ భయపడుతూ ఉండాలి. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటే ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉంది, అంటే దగ్గరగా ఉంది. హల్లెలూయా. ఎంత దగ్గరగా ఉంది చెప్పండి? సమీపముగా ఉంది, దగ్గరగా ఉంది అనే మాట మనం ఎప్పుడు అంటాము అంటే నీవు అందుకోగలిగినంతగా. హల్లెలూయా. సమీపముగా దగ్గరగా అనే మాట ఎప్పుడు వాడతామంటే దాన్ని మనం అందుకునే దానిని అందుకోగలిగిన స్థితిలో ఉన్నప్పుడు దాన్ని ఆ మాట మనము ఉపయోగిస్తాం. ఇప్పుడు రక్షణ ఎలా ఉంది నీకు? సమీపంగా ఉంది. ఎందుకు? నీకు అవసరమైనప్పుడు, నీకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, నీ జీవితంలో ఏమంటారు, నీవు దేవునికి భయపడుతున్న సమయంలో ఆయన రక్షణ సమీపంగా ఉంది. నీకు ఎప్పుడైతే రక్షణ కావాలో అప్పుడు దాన్ని తీసుకోవటానికి నీకు దగ్గరగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యెషయా గ్రంథంలో మనం గమనించవచ్చు, ఏమంటాడంటే ఆయన మనకు రక్షకుడై ఉన్నాడు అంటాడు. హల్లెలూయా. మనం గమనిస్తూ ఉన్నాం, ఓ పాత నిబంధనలో కొత్త నిబంధనలో అనేక సార్లు ఆయన రక్షకుడుగా కనపడ్డాడు. హల్లెలూయా. ఎలా కనపడ్డాడు? రక్షకుడుగా కనపడ్డాడు. అంటే అర్థమేంటి? నువ్వు ఎప్పుడైతే ఏమంటారు ఊబిలోకి వెళ్ళిపోతున్నావో, నువ్వు ఎప్పుడైతే బంధకంలోకి వెళ్ళిపోతున్నావో, నువ్వు ఎప్పుడైతే ఏమంటారు చీకటిలోకి వెళ్ళిపోతున్నావో, ఎప్పుడైతే అంధకారంలోకి వెళ్ళిపోతున్నావో అప్పుడు దేవుడు నిన్నేం చేస్తున్నాడు? రక్షిస్తూ ఉన్నాడు. మన కీర్తన గ్రంథం 18వ అధ్యాయంలో చదివితే అక్కడ ఏమని అంటాడు దావీదు భక్తుడు? పాశము నన్ను చుట్టుకొని ఉన్నవి, జల ప్రళయము నన్ను చుట్టుకొని ఉన్నవి, అప్పుడు నేను మొర్రపెట్టినప్పుడు దేవుడు తన కుడి హస్తంతో నన్ను రక్షించెను అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే నువ్వు భయపడేవాడుగా ఉంటావో, ఎప్పుడైతే దేవునికి నువ్వు ఎప్పుడు దేవునికి సమీపంగా ఉంటావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీవు సమస్యలో ఉన్నప్పుడు, నీవు బంధకములో ఉన్నప్పుడు దేవుడు రక్షించేవాడిగా ఉన్నాడు. ఆమేన్.
రక్షణ అంటే అర్థం అది. రక్షణ అంటే రెండు విధాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటేమో పాప విమోచన, చెప్పండి, ఒకటేమో పాప విమోచన. రెండవది ఏంటంటే మనం ఎప్పుడైతే పరిస్థితులు బాగలేదో, మనం ఎప్పుడైతే ఏమంటారు చీకటిలో, అంధకారంలో, లేకపోతే సంఖ్యలతో బంధకాల్లో ఉన్నామో, ప్రార్థన చేసినప్పుడు దేవుడు విడిపిస్తాడు చూడండి, అది రక్షణ. హల్లెలూయా. ఉదాహరణకు పౌలు సీలల రాత్రి వేళ సమయంలో బంధకాలు ఉన్నాయి, సంఖ్యలు ఉన్నాయి. వారు పాటలు పాడారు, దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు. దేవుడు వారిని ఏం చేశాడు? రక్షించాడు. హల్లెలూయా. అది రెండవ రక్షణ. మొదటి రక్షణ ఏంటి? పాప విమోచన. అంటే పాపము నుండి విముక్తి పొందుకోవటం, పాపము నుండి విడుదల పొందుకోవటం, పాపము నుండి పూర్తిగా నీ జీవితంలో నుంచి తొలగించబడటం, అది మొదటి రక్షణ. కానీ ఇక్కడ చెప్తుంది ఏంటంటే మొదటిది చెప్తున్నాడు, రెండవది చెప్తున్నాడు. హల్లెలూయా. మొదటిది దేవుని కృపచేత పొందుకున్నాము, రెండవది భయపడి పొందుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. ఫస్ట్దేమో మనం ఏం చేస్తున్నాము? గ్రేస్ ద్వారా ఆ రక్షణ పొందుకున్నాము. సెకండ్దేమో భయముతో భక్తితో దాని అనుదిన జీవితంలో పొందుకుంటూ ఉన్నాం. ఇది డే బై డే ప్రాసెస్. ఈ రక్షణ అనేది, ఇది రాయబడిన ఈ మాట, అది ఆత్మ సంబంధమైన రక్షణ గురించి చెప్పట్లేదు. కానీ ఈ రక్షణ ఏం చెప్తుందంటే డివైన్ ప్రొటెక్షన్ గురించి చెప్తుంది. దైవికమైన కాపుదల గురించి, దైవికమైన విడుదల గురించి, విమోచన గురించి చెప్తుంది, డెలివరెన్స్ గురించి చెప్తుంది. ఆ రక్షణ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. అంటే మనము పరిస్థితిని బట్టి రక్షణ అనే మాట మన జీవితంలో మార్చబడుతూ ఉంది. హల్లెలూయా. పాప విమోచన సంబంధించిన రక్షణ గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆయనకు సమీపంగా ఉంటే, ఆయనకు భయపడి ఉన్నవారికి ఆయన రక్షణ సమీపంగా ఉందన్నాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఎప్పుడైతే దేవునికి భయపడుతూ ఉంటావో, దేవుడు నీ పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉన్నప్పుడు, అనుకూలంగా కాదు ప్రతికూలంగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, అడుగుదాం, ప్రభువా నేను నా జీవితంలో ఇలాంటి రక్షణ నేను పొందుకోవాలి, ఇలాంటి రక్షణ నేను అనుభవించాలి, ప్రతిదినము నా జీవితంలో నీ రక్షణ నాకు చూపించు. దావీదు భక్తుల జీవితంలో చూపించావు, ఎంతోమంది ప్రభా సేవకుల జీవితంలో చూపించావు, నా జీవితంలో కూడా నువ్వు చూపించు అని అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీకు నాకు ఆ రక్షణ అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, సత్యమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. రక్షణ కృపచేత వీరు రక్షించబడి ఉన్నారన్నావు. అవును ప్రభువా, అది ప్రభువా పాప విమోచన సంబంధించింది. ప్రభువా నిత్య నరకం నుండి సంబంధించినది. నిత్య నరకము నుండి, మరణము నుండి ప్రభా, రెండో మరణంకి ప్రభా అది సంబంధించింది అంటున్నావు. కానీ ప్రభా ఇక్కడ నువ్వు మాట్లాడుతున్న మాట ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉంది అంటున్నావు. అది అనుదిన జీవితంలో ప్రభా మేము ప్రభా అనేకమైన తండ్రి లోక సంబంధమైన తండ్రి ఆటుపోట్లలో నుండి, లోక సంబంధమైన శ్రమల్లో నుండి, లోక సంబంధమైన కష్టాల్లో నుండి, బాధల్లో నుండి మమ్మల్ని విడిపించేవాడు, మమ్మల్ని విమోచించేవాడు, మమ్మల్ని తప్పించేవాడు అని నువ్వు మాతో మాట్లాడుతున్నావు. అవును ప్రభా, ఆ రక్షణ మాకు ఇస్తానన్నావు. The day of salvation, ఆ రక్షణ దినము మాకు అనుగ్రహిస్తానంటున్నావు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఈ ఉదయకాలము ప్రభా. నీకు వందనాలు. ఏ విధంగా అయితే తండ్రి నీకు వందనాలు ప్రభా, పౌలు సీలలు ఆ బంధకాల్లో ఉన్నప్పుడు, సంకెళ్లతో ఉన్నప్పుడు తండ్రి, ఆ ప్రభా జైల్లో ఉన్నప్పుడు నిన్ను స్తుతించారో అప్పుడు వారిని విడిపించి ఉన్నావు, వారిని రక్షించి ఉన్నావు ప్రభా, వారిని తండ్రి తప్పించి ఉన్నావు తండ్రి. అలాగా ప్రభా ఈ లోకంలో ప్రభా మేము నిన్ను స్తుతించినప్పుడు, నిన్ను ఆరాధించినప్పుడు మమ్మల్ని కూడా తండ్రి ఈ లోక సంబంధమైన ఆర్థికపరమైన బంధకాల నుంచి విడిపించండి, ఆర్థికపరమైన సమస్యల నుంచి మమ్మల్ని విడిపించండి, అనారోగ్య సమస్యల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుతూ ఉన్నాం. మాకు బంధకాలు ఉంటే తీసివేయమని అడుగుతూ ఉన్నాం తండ్రి. దురాత్మ సంబంధమైన అంధకార శక్తుల నుంచి మాకు విమోచన దయచేయమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఎవరైతే ప్రభా ఇంకా బంధకాల్లో ఉన్నారో, ఇంకా సంకెళ్లతో ఉన్నారు, ఇంకా ప్రభా తండ్రి సమస్యలతో ఉన్నారు, యేసు పరిశుద్ధ నామములో వారి జీవితాల్లో విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. ఈ దినమే, ఈ క్షణమే ప్రభా వారు ప్రభా తండ్రి రక్షించబడుదురు గాక, రక్షణ చూచుదురు గాక అని ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా నేను మీ అందరికి మనవి చేస్తూ మాటలు ముగిస్తున్నాను.